ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది
ఏంటి చెప్పండి.
షూటింగ్ స్పాట్లో. ఈయన అమ్మ గన్ ఏంటో తెలుసా నీకు అన్నాడు. అంటే విన- వినాలి, ఇది వినాలి వినాలి.
అయ్యో ఇది సార్ లాస్ట్
అయితే నేను గన్ ఏముంది సార్ అంటే, అమ్మ రియల్ గన్ తెలుసా అన్నాడు. అనగానే నరేష్ గారి దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది, అది మాకు తెలియదు అది రియల్ గన్ అని. సో ఆయన సూట్ కేసు నుంచి తెప్పించారు, ఇంత చిన్న గన్, అది ఇంతే ఉంది. సరే తెచ్చి నా చేతికి ఇచ్చారు. ఆయన ఇవ్వగానే అది
ఇంతే ఉందండి, టాయ్ గన్ను కాదండి, ఒరిజినల్ ఇటాలీ మాఫియా గన్ అది, అవును.
ఒరిజినల్ గన్ను. ఆయన సూట్ కేసులోంచి తెస్తే ఏ, మామూలు గన్నే కదా అని చెప్పి నేను తీసేసుకున్నా. తీసేసుకుని నేను వైపు ఇలా పాయింట్ చేశా.
ఇలానే నేను
ఇక నరేష్ గారు ఏ అని చెప్పి లాగుతున్నారు. ఉండండి సార్ లాగుతున్నారు. లాక్కొని పక్క తీసుకెళ్ళి బుల్లెట్ మ్యాగజైన్ తీస్తే రియల్ బుల్లెట్స్. సో ఒక్క సెకండ్ అది ఫెదర్ టచ్ అంటే టచ్ అయితే తెలిపోయిందంట bullet. So V T sir, so లాంగ్, మీకు చాలా ఫ్యూచర్ ఉంది.
last week అది అంత దూరం వద్దే కానీ బట్ నేరో ఎస్కేప్. మాకు దానిలో ఉన్న ఇది తెలీదు. అప్పుడే ఆయన చెప్పారు, సార్ అది ట్రిగర్ చేస్తే ఎలా అని చెప్పారు. సార్ ఎస్కేప్ అయ్యాము, లేకపోతే ఇద్దరు ఏ వన్ ఏ టూ లోపల ఉండే మనిషి, నేను ఎప్పుడో పోయినాను అది.